ప్రధానమంత్రి నరేంద్ర మోదీ థాయ్‌లాండ్ పర్యటనకు వెళ్లారు. రెండు రోజుల పర్యటన నిమిత్తం ఇవాళ థాయ్ రాజధాని బ్యాంకాక్ చేరుకున్నారు. ఈ సందర్భంగా ప్రధానికి అక్కడ ఎయిర్పోర్ట్లో థాయ్‌లాండ్ ఉప ప్రధానమంత్రి ప్రసెట్ జిటార్వాంగ్ టాంగ్, అనేక మంది ఉన్నతాధికారులు ప్రధాని మోదీకి స్వాగతం పలికారు. అనంతరం ప్రధాని మోదీకి ప్రవాస భారతీయుల నుంచి అపూర్వ స్వాగతం లభించింది. పెద్ద ఎత్తున భారతీయులు మోదీకి welcome చెప్పారు. మోదీతో కరచాలనం చేసేందుకు ప్రవాస భారతీయులు ఆసక్తి చూపారు. మోదీకి గార్భా నృత్యాలతో పలువురు కళాకారులు స్వాగతం చెప్పారు. కాగా థాయ్‌లాండ్ ప్రధాని పెటోంగ్టార్న్ షినవత్రా ఆహ్వానం మేరకు ప్రధాని మోదీ థాయ్ పర్యటనకు వెళ్లారు. ఇవాళ, రేపు ఆ దేశంలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా పెటోంగ్టార్న్తో భేటీ కానున్నారు. రేపు బ్యాంకాక్లో జరగనున్న బిమ్స్టెక్ ఆరవ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొంటారు. ఈ సమావేశంలో వాణిజ్యం, పెట్టుబడులు, నైపుణ్యాభివృద్ధి వంటి అంశాలపై దేశాధినేతలతో చర్చించనున్నారు. ఇక థాయ్‌లాండ్ పర్యటనను ముగించుకుని ప్రధాని రేపు శ్రీలంక వెళ్తారు. ఆ దేశ అధ్యక్షుడు అనురా కుమార దిశనాయకే ఆహ్వానం మేరకు మోదీ శ్రీలంక పర్యటనకు వెళ్లబోతున్నారు. మోదీ తన పర్యటనలో రెండు దేశాల మధ్య కుదిరిన పలు ఒప్పందాలపై చర్చించనున్నారు.
క ఝం ధీం త క న క ధీం తక త ధీ తక నక ఝం ధీ త తకిట తకిట త త తకిట తకిట త త తక నక జుం ధి తక నక జుం తక నక జుం నక జుం ధి నక త ధి తక నక జుం ధి తక నక జుం తక నక జుం.